రైట్ గా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కేంద్ర మంత్రి షెకావత్తో భేటీ అయ్యారు. ఆ భేటీ ముగిసింది. ఇక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని ప్రభుత్వం కోరినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఏ ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వడం లేదని కేంద్రం చెప్పింది. సో వేరే స్కీమ్ కింద అరవై శాతం ఫండింగ్ ఇస్తామని కేంద్రం హామీ ఇచ్చిందని ఉత్తమ్ చెప్తున్నారు.
ఇరవై ఆరు డిసెంబర్న ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారికి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని జాతీయ ప్రాజెక్ట్ స్టేటస్ ఇవ్వవలసిందిగా, తద్వారా కేంద్ర ప్రభుత్వం ఫండింగ్ చేయవలసిందిగా కోరడం జరిగింది. దాని ఫాలో అప్గా ఈరోజు సెంట్రల్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ని మేము కలిసాం. మేము అడిగింది నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇచ్చి అరవై పర్సెంట్ ఫండింగు కేంద్ర ప్రభుత్వం భరించవలసిందిగా మేము వారిని రిక్వెస్ట్ చేశాం. సుదీర్ఘ చర్చల తర్వాత మరి సెంట్రల్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ షెకావత్ గారు మాకేం చెప్పారంటే, ఈ నేషనల్ ప్రాజెక్ట్ అనే విషయం ఇప్పుడు మా ప్రభుత్వం ఆ విధంగా ముందుకు పోవడం లేదు, కానీ ఈ ప్రాజెక్ట్కి మేము వేరే స్కీమ్ కింద వేరే స్కీమ్ కింద మేము ఫండింగ్ చేస్తాము. తప్పనిసరిగా ఈ స్కీమ్కి అన్ని విధాలుగా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి కేంద్ర ప్రభుత్వం మద్దతు, ఫండింగ్ ఉంటుందని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము వేరే స్కీమ్ కింద సిక్స్టీ పర్సెంట్ ఫండింగ్ పెట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈరోజు కేంద్ర మంత్రివర్యులు మాకు హామీ ఇవ్వడం జరిగింది.